Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వస్తున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ రోజున 1 ఎకరం, అలాగే 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వస్తున్నాయి అనేది మనకైతే రైతుల పేరు అనేది ఒక లిస్ట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఈ రోజున ఎంతమందికి డబ్బులు జమ అవుతుంది, అలాగే ఈసారి వచ్చేసి ఎన్ని ఎకరాల వరకు వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. అలాగే ఎట్టకేలకైనా సరే రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తున్నాయని చాలామంది రైతన్నలు ఆనందంలో అయితే ఉన్నారండి. సో పూర్తి వివరాలు ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో చూసే రైతన్నలు ఎవరైతే ఉన్నారో మీకు రైతు భరోసా గురించి ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నారో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఓకే, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా చూసుకుంటే మనకైతే ఈ రోజున సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఈసారి వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే గతంలో హామీ అయితే ఇచ్చారు కదా. సో హామీ ప్రకారంగా ఈ రోజు మనకైతే జనవరి 26వ తారీఖు మనకైతే రైతు భరోసా గురించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. మరి కొన్ని గంటల్లో రైతు భరోసా విడుదల చేస్తున్నట్టు మనకైతే ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో దీనికి సంబంధించిన మనకి మార్గదర్శకాలు అనేది మనకైతే మన సర్కార్ అనేది కఠినంగా మనకైతే జారీ అయితే చేసిందట. హామీ ఇచ్చిన విధంగా వారికైతే డబ్బులు అయితే వస్తున్నాయని మనకైతే ఈ రోజున చెప్పడం జరిగింది. కాబట్టి ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే రైతు భరోసా పథకం గురించి చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున పక్కాగా డబ్బులు అయితే వస్తుందండి. సో జనవరి 25వ తారీఖు మనకి 26వ తారీఖున వచ్చేసి మనకైతే గణతంత్ర దినోత్సవం సందర్భంగా వచ్చేసి రైతులకైతే రైతు భరోసా నిధులు జమ చేస్తున్నట్టు మనకైతే చెప్పడం జరిగిందండి. సో వ్యవసాయ శాఖకి సంబంధించిన మన తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మనకైతే హామీ అయితే ఇచ్చారు. సో ఎకరానికి వచ్చేసి దాదాపు 6,000 రూపాయల చొప్పున వచ్చేసి ప్రతి రైతు ఖాతాలో వేయడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా అయితే వస్తుంది. సో మొత్తానికి చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి 1,49,00,000 ఎకరాలు సాగు చేసే భూమి ఉందట. సో వీటికి కానీ మన తెలంగాణలో వచ్చేసి రైతులకి దాదాపు ఈసారి 8,900 కోట్లు నిధులు అనేది రైతులకి రైతు భరోసా ఇవ్వడానికి అయితే అవసరం అవుతుందట అని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ డబ్బులు అనేది మనకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రైతులకైతే రావడం అయితే జరుగుతుందండి. సో మొత్తంగా చూసుకుంటే ఈ రోజున వచ్చేసి 1 ఎకరం కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో 6 లక్షల మంది వారి ఖాతాలో వచ్చేసి 6,000 రూపాయలు అనేది రావడం అయితే జరుగుతుందండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఈ రోజు మీకు డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.